నిర్వాసిత సుపరిపాలనలో కార్యక్రమం ఉత్సాహంగా సాగింది విశాఖ అగనంపూడి ఎనభై ఐదవ వార్డు వార్డు టీడీపీ కర్రీ దసేంద్ర అధ్యక్షతన జరిగిన కార్యక్రమంలో ఎమ్మెల్యే టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు పాల్గొన్నారు ఇంటింటికి వెళ్లి కూటమి పాలన తీరును అడుగుతూ సమస్యను విన్నారు అక్కడి బొర్రమాంబ ఆలయ సమీపంలో పర్యటిస్తూ ఎక్కడెక్కడ స్థానికుల నుంచి సమస్యలు అడిగి తెలుసుకున్నారు అనంతరమైన మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం తరపున చేపట్టిన కార్యక్రమానికి ప్రజల నుంచి అనూహ్య స్పందన లభిస్తోంది అన్నారు చాలా వరకు ఫింషన్లు తల్లికి వందనంపై ఫిర్యాదులు వచ్చాయని వాటికి పరిష్కారం చూపుతామని అన్నారు బుక్కులో కాంట్రాక్ట్ కార్మికుల తొలగింపు ప్రక్రియ నేపథ్యంలో అనేక ఇబ్బందులు ఎదురయ్యాయని తొలగించిన కార్మికుల్లో ఆర్ కార్డ్ హోల్డర్లు ఉంటే ముందుగా వారిని తిరిగి ఉద్యోగంలో చేర్చుకునేలా చర్యలు చేపట్టామని మిగతా వారికి కూడా దశల వారీగా న్యాయం జరుగుతుంది అన్నారు ఈ కార్యక్రమంలో వార్డ్ కార్పొరేటర్ ఇల్లపు లక్ష్మీ ప్రసాద్ స్థానికులు పాల్గొన్నారు మరి ఈరోజు ఎనభై ఐదో వార్డులో సుపారెంలో తొలు అడుగు అనే కార్యక్రమానికి మరి మొదలు పెట్టడం జరిగింది ఈరోజు ఇందులో స్థానిక కార్పొరేటర్ గారు అలాగే తెలుగుదేశం పార్టీ నాయకులు అందరూ కూడా పాల్గొనడం జరిగింది ఈ కార్యక్రమం యొక్క ఉద్దేశం గత సంవత్సరంగా ఏదైతే కూటమి ప్రభుత్వం పాలన అందించిందో వారి యొక్క పనితీరు ఏ విధంగా ఉంది అని ప్రజల దగ్గర నుంచి తెలుసుకోవడానికి నేరుగా నాయకులు అందరూ శాసనసభ్యులు కావచ్చు మేము కావచ్చు మా నాయకులు కావచ్చు మా స్థానిక కార్పొరేటర్స్ కావచ్చు నా మా పార్టీలో ఉన్నటువంటి వివిధ హోదాలో ఉన్నటువంటి నాయకులందరూ కూడా ఇంటింటికి వెళ్ళి మేము గతగా సోదరగా చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమం వాళ్ళకి వివరించి వాళ్ళ దగ్గర నుంచి మళ్ళీ ఫీడ్బ్యాక్ తీసుకొని మరి ముందుకు వెళ్ళాలి మంచి పాలన ఇంకా మెరుగైనటువంటి పాలన అందించాలన్న ఒక ఉద్దేశంతో రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యలు ఈ కార్యక్రమం తీసుకోవడం జరిగిందండి అయితే కొంతమంది మరి మిగతా పార్ట్నర్స్ కూడా మీ ఎన్డీఏ పార్ట్నర్స్ కూడా రావాలని అడిగారు అయితే ఇది మూడు పార్టీలు సపరేట్ గా చేయాలి మూడు మార్లు ప్రతి గుమం ఎక్కాలి అనే ఉద్దేశంతో మరి ఈరోజు మొదట మొదటగా తెలుగుదేశం పార్టీ శ్రేణులతో ఇంటింటికి ప్రచార కార్యక్రమం చేస్తున్నాం రేపు వచ్చే నెలలో ఆగస్టులో జనసేన వారు చేస్తారు అలాగే సెప్టెంబర్లో బీజేపీ వారు చేస్తారు సో ఈ విధంగా ముగ్గురు కూడా ఎన్డీఏ పార్ట్నర్స్ ముగ్గురు కూడా ప్రజల దగ్గరికి వెళ్ళాలి వేరువేరుగా వెళ్ళి మా యొక్క అభివృద్ధిని వివరించాలి దానివల్ల ఎక్కువ సార్లు ప్రతి ఇంటికి కూడా వెళ్ళినట్టు ఉంటుందని చెప్పేసి ఆలోచన చేయడం జరిగిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం అలాగే ఇక్కడ మేము వచ్చిన తర్వాత చాలా మంది ఆ ఇక్కడ ఎదుర్కొన్నటువంటి సమస్యలు మాకు తెలియజేస్తున్నారు ముఖ్యంగా ఈ సిక్స్ స్టెప్ వెరిఫికేషన్ తో చాలా మందికి పెన్షన్లు తీసేసారు మాకు చాలా ఇబ్బంది కలిగినటువంటి పరిస్థితి ఉంది చాలా చూస్తే చాలా బాధ కూడా అనిపిస్తుంది కొంతమందికి ఇంకా ఇప్పుడు మనకు ప్రతి నెల రెండు వేల నాలుగు వందల కోట్లు రెండు వేల ఆరు వందల కోట్ల రూపాయలు రమారమే మన పెన్షన్ మొదటి తారీఖే ఇస్తున్నప్పటికీ కూడా ఇంకా కొంతమంది ఉన్నారు వారికి చేయాల్సినటువంటి అవసరం ఉంది ఒంటరి మహిళలు కనిపిస్తున్నారు కొంచెం అనారోగ్యంతో ఒకే ఇంట్లో ఇద్దరికి బాధపడుతున్నటువంటి పరిస్థితి ఉంది ఒకరికి ఇస్తున్నాం ఇంకొకరికి ఇవ్వలేకపోతున్నాం ఉన్నటువంటి ఆర్థిక భారాలతో అయితే వీళ్ళన్నీ కూడా పరిశీలించి నేరుగా ముఖ్యమంత్రి గారి దృష్టికి ఉప ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి ఖచ్చితంగా వీళ్ళకి ఒక పరిష్కారం చూపిస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం అయితే ఫస్ట్ టైం ఇన్ఫర్మేషన్ తీసుకోవడం జరుగుతుంది ఇంటింటికి వెళ్ళిన వల్ల అని ఈ సందర్భంగా మీ ద్వారా ప్రధానికంగా తెలియజేస్తాం ప్రజల నుంచి కూడా మంచి స్పందన ఏ ఇంటికి వెళ్ళినా సరే వాళ్ళందరూ బాబు ఈ ప్రభుత్వంలో మరి వచ్చిన వెంటనే రోడ్లు గుంతలు వేయడం జరిగింది రోడ్లు వేయడం జరిగింది అలాగే మరి అలాగే వివిధ రకాల అభివృద్ధి పనులు కూడా అభివృద్ధి కూడా చేస్తున్నాం సంక్షేమం కూడా అనుకున్న మన అన్నా క్యాంటీన్ గాని తల్లికి బంధు ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇవ్వడం గాని అలాగే ఆ పెన్షన్ నాలుగు వేల రూపాయలు వచ్చి వచ్చిన వెంటనే మరి నాలుగు వేల రూపాయలు అంత ముందు మూడు నెలలు బ్యాలెన్స్ తో కలిపి ఇవ్వడం జరిగింది అంటే ప్రభుత్వం మంచి చాలా మంచి పని కోటం చేస్తుందని చెప్పడం జరిగింది అలాగే ఈ ఎనభై ఐదో వార్డు తెలుగుదేశం పార్టీకి చాలా కంచుకోట మరి ఇక్కడ నుంచి ఏదైనా సరే గెలుపు మరి పార్టీకి ఎప్పుడు కూడా అండదండలు ఈ ఎనభై ఐదో వార్డు నుంచి మరి ఊపి అందుకుంటుంది మరి ఎప్పుడు కూడా మరి ఎమ్మెల్యే గారు ఇంకా ముందు ముందు మాకు ఎనభై ఐదో వార్డుని మీరు కీలకంగా తీసుకోవాలి సార్ ప్రత్యేకంగా దృష్టి పెట్టుకొని మాకు కొద్ది ఇంకా అభివృద్ధి పనులు చేయవలసి ఉన్నది మరి ఈ మీడియా ముఖంగా మీకు తెలియజేస్తున్నాం అండి ఇక్కడ తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా గౌరవీయులు గాజువాగ శాసనసభ్యులు మరియు రాష్ట్ర తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు పెద్దలు పల్లా శ్రీనివాసరావు గారు మన ఈ ఎనభై ఐదో వార్డులో కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినందుకు మొదటిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటే అందులో ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి కార్పొరేటర్ గారికి అలాగే వార్డు అధ్యక్షులు కథ దశేంద్ర గారికి మరి యూనిట్ క్లస్టర్ అలాగే కో క్లస్టర్ అందరి సభ్యులకు తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా నమస్మ తెలియజేసుకుంటూ మరి ప్రభుత్వం ఒక వచ్చిన వెంటనే మరి ఈ రోజు ఒక మంచి ప్రభుత్వం కుటుంబ ప్రభుత్వం మంచి ప్రభుత్వంగా మన ప్రజల్లో మంచి ప్రజలు తెచ్చుకున్న టైంలో మన ప్రతిపక్షాలు సంవత్సరానికి గోలు చేయడం మొదలు పెట్టాయి కాబట్టి మనందరం కూడా మరి తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షులు మన పల్లా శ్రీనివాసరావు గారి నాయకత్వంలో అలాగే తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు చంద్రబాబు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో యువ నేత లోకేష్ గారి నాయకత్వంలో ప్రతి ఇంటికి వెళ్లి మనం చేసిన అభివృద్ధి కార్యక్రమాలతో పాటు సంక్షేమ కార్యక్రమాలతో పాటు మరి ముఖ్యంగా మనకు బోనస్ అంటే మరి మన ఎమ్మెల్యే గారి నాయకత్వంలో వచ్చిన వెంటనే పదిహేను రోజుల్లోనే మన టోల్గేట్ మనం ఇక్కడ తొలగించోల్గేట్ ఎంతో టోల్గేట్ ఎంతో ఇబ్బంది పడుతున్న టైంలో పదిహేను రోజులు మన టోల్గేట్ అనేది మనం తీయించుకోగలిగాము అలాగే మరి స్టీల్ ప్లాంట్ మూతపడే టైంలో మరి రాష్ట్ర రాష్ట్రంలోనే ముఖ్యమైన మరి ఆ విశాఖ ఉక్కు ఆంధ్ర హక్కు అని నిర్వంత పుట్టినటువంటి దీన్ని కాపాడడానికి మరి గౌరవ ఎమ్మెల్యే గారు ఎలక్షన్ రాజకీయాలకు సంబంధం లేకుండా ఎలక్షన్ రెండు నెలలు రెండు సంవత్సరాలు ఉన్నాగానే ఆయన నిరహార దీక్షతో స్టీల్ ప్లాంట్ కు ఊపిరి పోసారు ఆ రోజే మరి ఈ రోజు అదే నినాదంతో మరి విశాఖ ఉక్కుని మరి ఇదంతా నిర్వాస కాలనీ కాబట్టి విశాఖపట్నానికి ఎంతో మంది రైతులు భూములు ఇచ్చారు ఆ భూములందరి తాలూకా ఆత్మ కాపాడడానికి మరి ఎమ్మెల్యే గారు ఎంతో శ్రమించి దాదాపుగా పద్నాలుగు వేల రూపాయలు కోట్ల రూపాయలు పద్నాలుగు వేల కోట్ల రూపాయలతో మరి స్టీల్ ప్లాంట్ కు ఊపిరి పోసారు మరి దాన్ని కూడా కొంతమంది దీన్ని జీర్ణించుకోకుండా రకరకాలుగా మాట్లాడడం అనేది అంటే ద దయచేసి మరి ఎమ్మెల్యే గారికి మన అందరం అండగా ఉండాల్సిన పరిస్థితి ఉంది ఎందుకంటే స్టీల్ ప్లాంట్ విషయంలో మన ఎమ్మెల్యే గారు కాకపోతే ఈ రోజు ఎప్పుడో అది ప్రైవేట్ పరం అయిపోయేది మరి కొంతమంది పబ్బం కడుపుకొని ప్రత్యేకంగా పబ్బం కడుపుకోవడానికి స్టీల్ ప్లాంట్ మీద ఉద్యమాలు చేస్తున్నారు నటిస్తున్నారు తప్పితే నిజంగా వాళ్ళు చిత్రశుద్ధి ఉంటే ఎమ్మెల్యే గారితో ఏమైనా సమస్య ఉంటే ఎమ్మెల్యే గారితో వచ్చి డిస్కస్ చేసి ఆ అవి ఎమ్మెల్యే గారి ద్వారానే పరిష్కరించబడితే తప్పితే వీళ్ళు ఏదో పబ్బం కడుపుకోవడానికి చేసే కార్యక్రమాలు మానుకోవాలని తెలియజేసుకుంటూ మరి స్టీల్ ప్లాంట్ ని కాపాడడం ఒకే ఒక వ్యక్తి కాపాడడం ఒకే ఒక వ్యక్తి మనకి మన గాజువాక ప్రాంతంలో ఎమ్మెల్యే గారు పల్లె శ్రీనివాస గారు నాయకత్వం మనల్ని పనిచేస్తున్నారు ఉండాలని తెలియజేసుకుంటూ అలాగే మరి తెలుగుదేశం పార్టీ చేసే ఈ అభివృద్ధి సంక్షేమ పథకాలను ప్రజల్లో మన అందరూ కూడా మన ఎనభై ఐదో వాటిలో అత్యధికంగా ప్రజలకి వెళ్ళి మనం వివరించాల్సిన అవసరం లేదు ప్రతి ఇంటికి కూడా మరి ఎమ్మెల్యే గారు మనకి ఈ రోజు వచ్చి ఇనాగ్రేట్ చేసినందుకు మన వాటి నుంచి ఆయనకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ